మచిలీపట్నం నుంచి తిరుగు ప్రయాణం చేస్తున్నాం. హైవే జర్నీ మచిలీపట్నం నుండి పెడన వైపుగా ప్రయాణమై వస్తున్నాం.
గ్లాసులు వేస్తే సౌండ్ బాగుంది.
Okay, thank you. Highway journey తిరుగు ప్రయాణం గుడివాడ మీదుగా హనుమాన్ జంక్షన్, ఏలూరు, తాడేపల్లిగూడెం. ఈరోజు మా జర్నీ ఇది. మచిలీపట్నం నుంచి తిరుగు ప్రయాణం చేస్తున్నాం. Highway journey. Okay, పెట్టినా పాటలు పెట్టా.
ఎలా ఉంది కంది?
ఇది ఎక్కకూడదు, ఇది హైవే, అది బ్రిడ్జి ఎక్కకూడదు.
పర్లేదా?
మనం లెఫ్ట్ నుంచి సర్వీస్ రోడ్లో వెళ్ళాలి.
ఓకే, బయలుదేరాం, వచ్చేస్తాం 2 గంటలనే. వద్దు ఇంకా, వండుతూ ఉండు, లేదు. అలాగే ఆ పని చేస్తాను. వండితే అవసరం మార్నింగ్ కూడా తింటాను. ఓకే, ఉంటాను అయితే.
ఇక్కడ ఫ్లైఓవర్ ఉంది.
వద్దు వద్దు, రిలీజ్ తింటాను.
ఈ ఫ్లైఓవర్ పక్క నుంచి ఇంకా పూర్తి అవ్వాలి అది, అందుకే ఇటేనా ఇదే ఇగో పెడన అటు మళ్ళీ అటు వెళ్తున్నాంగా. చూడు బంటుమిల్లి, కరెక్టే.
సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని
అంటే ఎట్టొచ్చాడు. ఓకే,
అది ఊళ్ళోకి వెళ్ళిపోతుంది.
గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే.
సార్
ఇందాక ఈ గేటు తగిలిందా?
చేపలు పడినాయి ఇక్కడే.
చేపలు పడ్డాయి ఇక్కడ, కరెక్టే.
సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని
రైల్వే గేటు బంటుమిల్లి రోడ్లో రైల్వే గేటు తగిలింది.
గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే.
మళ్ళా హైవే ఎక్కిన తర్వాత
కృప వెంబడి పొందగా మారాను మధురముగానే పొందగా, కృప వెంబడి కృప పొందగా, మారాను మధురముగానే పొందగా, నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా.
దిగాం, హైవే నుంచి కిందకి దిగాం. ఇంకా ఫ్లైఓవర్ చాలా బాగా వేశాడు.
నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే
ఏంటి ఇద్దరు పాడినట్టు ఉందేంటి ఆ పాటని? ముగ్గురా?
ముగ్గురండి.
అతి పరిశుద్ధుడా స్తుతి
వారే, ఎందుకనో మూడు వాయిస్లు కలిపాడు.
నీకే అర్పించి
ముగ్గురు మెయిన్ కదా, ముగ్గురు సహవాసానికి మెయిన్ లీడర్స్.
ఆహా, అలాగా. జాన్ వెస్లీ, అబ్రహాము,
అబ్రహాం గారు, ఫెడ్రిక్ ఎవరున్నారు ఒక ఆయన
ఫెడరిక్ లేడుగా ఇప్పుడు బయటికి వెళ్ళిపోయారుగా.
వెళ్ళిపోయారా?
అదే రమేష్ గారండి.
రమేష్
రమేష్ గారు బయటికి వెళ్ళిపోయాడు. రమేష్ గారు ఉన్నాడు కరెక్టే.
ఉన్నాడు.
రమేష్ గారు, జాన్ వెస్లీ గారు,
జాన్ వెస్లీ అని అబ్రహాం గారు.
నా బ్రదర్.
హైవే ఎక్కాం. మళ్ళీ హైవే నుండి మళ్ళీ బంటుమిల్లి రోడ్డు, గుడివాడ రోడ్డుకి ఎక్కుతాం. అప్పటి వరకు మీరు వీడియో చూస్తూ ఉండండి. Excellent, super. అట్లా మా ఆంధ్ర రాష్ట్రం అంటేనే సూపర్ అనమాట. పచ్చని పంట పొలాలతో, పైరుతో కూడింది మా ప్రాంతం. ఒక విధంగా చెప్పాలంటే ఇండియాకి ఇదే గుండెకాయ, ఇదే అన్నం పెట్టేది ఈ ఆంధ్ర రాష్ట్రం. ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా, గుంటూరు జిల్లా, ఈ 4 జిల్లాలు అన్నం పెడతాయి. ఇండియా మొత్తానికి 150 కోట్ల మందికి సమృద్ధి అయిన ఆహారాన్ని ఈ ప్రాంతాలు పండిస్తూ ఉంటాయి. అందుకనే మేము ఈ చక్కని పొలాలు మీకు చూపిస్తా ఉన్నాం అన్నమాట. డెల్టా ప్రాంతం ఇది, డెల్టా, కృష్ణా గోదావరి డెల్టా అంటారు దీన్ని. అందుకనే కొబ్బరి చెట్లు కూడా మా ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఇటేమో తాడి చెట్లు, ఈ పైపు లెఫ్ట్లో తాడి చెట్లు ఉన్నాయి. కుడివైపు మీకు కొబ్బరి చెట్లు చూపించా ఇందాక మీకు, మళ్ళీ చూపిస్తున్నా. అదిగో కొబ్బరి చెట్లు చూపిస్తున్నా, ఇవి తాడి చెట్లు.
ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక,
ఓకే, ఇక్కడ మనం రోడ్డు దాటుతున్నాం, అటువైపుకి వెళ్తున్నాం మనం.
నన్ను సోలిపోనివ్వక. ఉన్నావులే ప్రతి క్షణమున కలిసున్నావులే, ప్రతి అడుగున ఉన్నావులే, ప్రతి క్షణమున కలిసున్నావులే, ప్రతి అడుగున నీవేగా యేసయ్య
తోటముల, తోటముల అంటే ఇది తోటముల. ఇదేనా? ఇదే. ఓకే, ఇక్కడ వరకు మన వీడియో వేసుకున్నాం, ఇక మూసేస్తున్నాం మనం.
యేసయ్య.
Thank you.
నా.